ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల వేడి మొదలైంది చెప్పవచ్చు. ప్రధానంగా ఇప్పటికే మొదటి విడత 595 గ్రామ పంచాయతీలకు, అదేవిధంగా 5352 వార్డు సభ్యులకు ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ పూర్తయిందని చెప్పవచ్చు. మొదటి ఘట్టం ఏదైతే తొలి విడత జరగనున్న 21 తారీఖు రోజు తొలి విడత జరగనున్న గ్రామ పంచాయతీలకు ఇప్పటికే నామినేషన్ల పర్వం పూర్తయింది. రెండో విడత పర్వానికి ఈ రోజు నుంచే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ మండలంలోని ధర్మపూర్ గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏదైతే 4 గ్రామ పంచాయతీలు కలిసి ఒక క్లస్టర్గా తీసుకొని ఇక్కడ నామినేషన్లను స్వీకరించడానికి అధికారులు పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతో పాటు మొత్తం కూడా గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల హడావుడి, అదేవిధంగా ఏ అభ్యర్థిని నిలబెట్టాలి, ఏ అభ్యర్థిని నిలబడబోతున్నారని చెప్పి చర్చలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మొత్తం అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల ఎక్కడ చూసినా కూడా చర్చ కొనసాగుతున్న సందర్భంలో కూడా మొత్తము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా 3 విడతల్లో ఎన్నికల సంఘము పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి కసరత్తు చేస్తుంది. దానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు కూడా అధికారులంతా కూడా పూర్తి చేయడం జరిగింది. దానికి సంబంధించి రెండో విడత నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు నుంచి మొదలవుతుంది. దీంతో 3 రోజుల పాటు నామినేషన్లను స్వీకరిస్తారు. అదేవిధంగా తర్వాత రోజు ఏదైతే నామినేషన్ల పరిశీలన, అభ్యంతరాలను స్వీకరించిన తర్వాత నాలుగో రోజు ఏదైతే ఉపసంహరణ రోజు ఉంటుందో ఆ ఉపసంహరణ తర్వాత కూడా ఉపసంహరణ తర్వాత మళ్ళీ గ్రామ పంచాయతీ సంబంధించిన అభ్యర్థుల ప్రకటన, అదేవిధంగా వారికి గుర్తులు కేటాయించే ప్రక్రియ కూడా అధికారులంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ప్రస్తుతం ఎన్నికల హడావుడి కొనసాగుతుంది. మనం ధర్మాపూర్ దగ్గర గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాం. ఈ గ్రామ పంచాయతీ సంబంధించి మొత్తం కూడా ధర్మాపూర్లో నామినేషన్ వేయడానికి గ్రామాల వారీగా కూడా హడావుడిగా మొత్తం వాళ్ళ అభ్యర్థులను తీసుకొని రావడం జరిగింది. మొత్తం నామినేషన్ల ప్రక్రియ లోపల జరుగుతూ ఉంది. ప్రధానంగా అయితే మొత్తానికి సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలకి ఈసారి ఏదైతే శాసనసభ ఎన్నికల్లో గతంలో ఈవీఎంల ద్వారా శాసనసభ ఎమ్మెల్యేని ఎన్నుకోవడం జరిగింది. ఈసారి మాత్రం ఎన్నికలు ఎన్నుకునే విధానం ఒకటే అయినప్పటికీ కూడా నిర్వహణ మాత్రం తేడా ఉంటుంది. ఏదైతే గ్రామ పంచాయతీ సంబంధించింది బ్యాలెట్ పత్రాలు ఇస్తారో బ్యాలెట్ పత్రాలకు సంబంధించింది సర్పంచ్కు గులాబీ కలర్ బ్యాలెట్ పత్రం ఉండబోతుంది. అదేవిధంగా వార్డు సభ్యునికి తెలుపు రంగు బ్యాలెట్ పేపర్ ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించింది కూడా ఇప్పటికే ఏదైతే గ్రామ సర్పంచ్ సంబంధించి 30 గుర్తులు కేటాయిస్తూ కూడా ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా వార్డు సభ్యులకు 20 గుర్తులు కేటాయిస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి అయితే ఇప్పుడు ఈసారి మాత్రం మహిళలకు 50% రిజర్వేషన్ కావడంతో మొత్తం పెద్ద ఎత్తున కూడా మహిళలు వాళ్ళ సర్పంచ్ స్థానం కావచ్చు, అదేవిధంగా వార్డు సభ్యుల స్థానం కావచ్చు, పెద్ద ఎత్తున వేయడానికి కూడా రావడం జరుగుతుంది. మొత్తానికైతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం 3 విడతల్లో మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతుంది. ఏదైతే 21వ తేదీ నాడు ఒకటి, తర్వాత 25వ తేదీ నాడు ఒక తేదీ, అదేవిధంగా 30వ తేదీ, మొత్తం 3 విడతల గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించి మొత్తం అధికారులంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే మొదటి విడత గ్రామ పంచాయతీ సంబంధించింది నామినేషన్ ప్రక్రియ తర్వాత కూడా మళ్ళీ పోలింగ్ తేదీ ఏదైతే మొదటి విడత పోలింగ్ తేదీ ఉదయం 21వ తారీఖు నాడు ఉదయం 7 గంటల నుంచి 1 గంటల వరకు ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. పోలింగ్ ప్రక్రియ కొనసాగిన తర్వాత మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఏదైతే భోజన విరామం తర్వాత 2 గంటల తర్వాత అధికారులు మళ్ళీ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని మొదలు పెడతారు. దాని తర్వాత ఎవరు గ్రామ పంచాయతీ అభ్యర్థులుగా గెలుపొందారు, అదేవిధంగా వార్డు సభ్యులు గెలుపొందారన్న విషయాన్ని కూడా సాయంత్రం లోపు లెక్క తేల్చి సాయంత్రం లోపు కూడా డిక్లేర్ చేసి వాళ్ళకి సర్పంచ్ గెలుపొందిన డిక్లేర్ ఫామ్ చేయబోతారు. మొత్తానికైతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ ఎన్నికల వేడి మొదలైంది. మొత్తం గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా ఈసారి కొత్తగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా కొత్త తాండాలను గ్రామ పంచాయతీ చేసి కూడా నిర్ణయం తీసుకోవడం కూడా ఈ తాండాలలో కూడా మొదటిసారి సర్పంచ్గా తానే ఉండాలంటూ కూడా పోటీతత్వం ఎక్కువైపోయింది. మొత్తం గ్రామాల్లో కూడా ఏదైతే తాండాలలో ఇప్పటికే బేరసారాలు, అదేవిధంగా ఏకగ్రీవాని కోసం కూడా బేరసారాలు కొనసాగుతున్నాయి. ప్రధానంగా ఈ తాండాలలో కూడా మొదటి సర్పంచ్ నేనే కావాలి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తాండాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున పోటీ ఉంది. ఒక్కొక్క గ్రామంలో ఇప్పటికే ముగ్గురు నుంచి నలుగురు, నలుగురు నుంచి 5 మంది వరకు కూడా సర్పంచ్గా నిలబడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ప్రధానంగా ఇప్పటికీ ఈసారి 50% రిజర్వేషన్ కేటాయిస్తూ మహిళలకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోనే మొత్తానికైతే మహిళలు కూడా పెద్ద ఎత్తున వార్డు సభ్యులుగా, అదేవిధంగా సర్పంచ్లుగా 50% మహిళలు గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని పరిపాలించబోతున్నారని కూడా చెప్పవచ్చు. ప్రధానంగా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే శాసనసభ ఎన్నికల్లో మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గెలుపొందిన సందర్భంలో కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు మొత్తం కూడా గ్రామ పంచాయతీకి సంబంధించిన ఏదైతే టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టే ప్రయత్నంలో కూడా వాళ్ళు మొత్తం కూడా ఒక గ్రామం నుంచి ముగ్గురు నలుగురు ఉన్న సందర్భంలో కూడా ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పిలిపించుకొని గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కరే ఉండే విధంగా కూడా ప్రయత్నాలు కొనసాగించారు. ఆ విధంగా కూడా కొంతమంది సఫలమయ్యారు, కొంతమంది విముఖత చూపిస్తున్నారు. ఎందుకంటే గ్రామ పంచాయతీలో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీలో చేరడం వల్ల పోటీతత్వం ఎక్కువైపోయిందని చెప్పి, అదేవిధంగా మరోవైపు కూడా మహాకూటమి తరఫున కూడా అభ్యర్థులు పోటీకి సిద్ధమయ్యని చెప్పవచ్చు. ఈసారి పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు కూడా ఈసారి ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ సింబల్ ఉండదు కాబట్టి ఎవరైతే అభ్యర్థి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారో అదేవిధంగా గ్రామంలో అందరితో కలిసిమెలిసి ఉండే అభ్యర్థిని ఎన్నుకుంటారు కాబట్టి ఈసారి గ్రామంలో కూడా పార్టీలకు అతీతంగా కూడా గ్రామ పంచాయతీలో నామినేషన్లు వేయడం జరుగుతుంది. మొత్తానికైతే గ్రామీణ వాతావరణం కూడా ఒక్కసారిగా వేడెక్కింది. ఎక్కడ చూసినా కూడా పంచాయతీ ఎన్నికల్లో ఏ అభ్యర్థిని నిలబెడితే బాగుంటుంది, ఊర్లో ఎవరైతే మన గ్రామ పంచాయతీలో అభివృద్ధి చేస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా రెండో విడత నామినేషన్ ఈ రోజు ప్రారంభమైంది. 3 రోజుల పాటు నామినేషన్ స్వీకరించిన తర్వాత సోమవారం రోజు పరిశీలన చేస్తారు. మంగళవారం రోజు పరిశీలన అనంతరం మంగళవారం రోజు ఏదైతే నామినేషన్ల ఉపసంహరణ ఉంటుందో అభ్యర్థులు ఎవరైతే ఒకవేళ గ్రామంలో ఉమ్మడిగా మాట్లాడుకొని ఎవరైనా వచ్చి మేము ఉపసంహరించుకుంటామంటే ఉపసంహరించిన తర్వాత కూడా మొత్తం కూడా ఏకగ్రీవం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే చాలా గ్రామాల్లో ఏకగ్రీవం దశగా చేరుకున్నాయి, ఏకగ్రీవం అయ్యారు కూడా. కానీ అధికారికంగా అధికారులు ప్రకటించాలి కాబట్టి ఇప్పుడు ఏకగ్రీవ ప్రయత్నాలు చేస్తున్నారు. ఉపసంహరించే దిశ కూడా బారసాలు నడుస్తున్నాయి. గతంలో చూసుకుంటే మనం కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి సర్పంచ్ అభ్యర్థిని కూడా కిడ్నాప్ చేసి తీసుకుపోయిన కలకలం కూడా సృష్టించిన విషయం. మొత్తం పంచాయతీ ఎన్నికల సందర్భించి సర్పంచ్ అభ్యర్థులు ఏం చేయబోతున్నారు, అదేవిధంగా గ్రామంలో ఇప్పుడు ఉన్న వాతావరణం ఎలా ఉండబోతుంది, ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్న నెలకొన్న సమస్యలు ఏంది, అదేవిధంగా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారని చెప్పేసి కూడా ఈసారి కొత్తగా టీజీ న్యూస్ మొత్తం అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీల ప్రత్యేకమైన కథనాలు రాయబోతుంది. అదేవిధంగా ప్రత్యేకంగా మొత్తం ప్రతి గ్రామాన్ని కూడా టీజీ న్యూస్ సందర్శించబోతుంది. ప్రస్తుతం మనం ధర్మాపూర్లోని గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడే మొత్తం కూడా ఏదైతే ఎన్నికలకు సంబంధించి నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇక్కడ చాలా మంది కూడా మద్దతుదారులతో కలిసి మొత్తం సర్పంచ్ నామినేషన్ వేయడానికి బయలుదేరి వచ్చారు. అదేవిధంగా నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. అసలు ఏం జరుగుతుంది లోపల, ఎన్నికలకు సంబంధించి ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది, ఏ గ్రామాల నుంచి వచ్చారు అనేది కూడా తెలుసుకోవడానికి మనతో కొంతమంది ఒక గ్రామం నుంచి అయితే వచ్చారు. మీరు చెప్పండి, మీరు దేనికి నామినేషన్ వేశారు, ఏ గ్రామం నుంచి వచ్చారు?
జమిస్తాపూరు. నా పేరు రామచంద్రయ్య.
ఓకే.
సర్పంచ్గా ఎస్సీగా రిజర్వేషన్ అయినందుకు మొదటిసారిగా ఎన్నికల్లో పాల్గొంటున్నాను. ఇంతకుముందు టీఆర్ఎస్లో బాగా చురుకైన పాత్రగా పోషిస్తున్నా కనుక ఆ కేసీఆర్ పథకాలు బాగా అమూల్యమైనవి కనుక గ్రామాల్లో ఎమ్మెల్యేకు మెజార్టీ ఏ విధంగా వచ్చిందో మా గ్రామ ప్రజలు కూడా అందరూ నాకు మంచి మెజార్టీతో సత్కరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీ సంబంధించి అప్పుడు గుర్తు ఉంటుంది, కారు గుర్తుండే. ఇప్పుడు గ్రామ పంచాయతీలో గుర్తులు అనేవి లేవు. మీకు ఒక గుర్తు కేటాయిస్తారు. ఆ గుర్తుని ఎట్లా తీసుకుపోతావు ప్రజల్లోకి, అదేవిధంగా పార్టీ మద్దతు ఉన్నట్లుగా ఎట్లా తెలియజేస్తావు?
కేసీఆర్ చేసిన పథకాలను గురించి మాకు ఏ గుర్తొచ్చినా గ్రామస్తులంతా సహకారం ఉంది కనుక నన్ను ఈ అందరూ గ్రామాల బలపరిచినారు కనుక ముందుకెళ్తున్నానని కోరుతున్నాను.
ఇది ఏదైతే నామినేషన్ వేసిన సర్పంచ్ అభ్యర్థిగా చెప్తున్న మాట. ప్రధానంగా గ్రామస్తులు ఇప్పటికే నేను టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నా, దానికి సంబంధించి ఊర్లో కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నా. అదేవిధంగా ఏదైతే కేసీఆర్ చేసిన పథకాలు ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్లి ఏ గుర్తు వచ్చినా సరే ఆ గుర్తును అదేవిధంగా కేసీఆర్ సంబంధించిన మద్దతుదారునిగా నేను పోటీలో ఉన్నా ప్రజలతో దీవెన కూడా తీసుకుంటే ఆశీర్వదిస్తానని చెప్తే, దీనికి సంబంధించి మనతో మహబూబ్నగర్ మండల అధ్యక్షురాలు సావిత్రమ్మ ఉన్నారు. ఆమె మద్దతుదారుగా ఈమె తీసుకురావడం జరిగింది. ఆమె గతంలో ఆల్రెడీ ఇప్పుడు ఎంపీపీగా పనిచేస్తున్నారు. ఆ జమిసాపూర్ గ్రామానికి సంబంధించింది. ఆమెను అడిగి తెలుసుకున్నాం. అమ్మ చెప్పండి, ఎట్లా ఉండబోతుంది ఈ గ్రామంలో ఈ గ్రామానికి సంబంధించిన ఎన్నికల వేడి, అదేవిధంగా మీ మద్దతుదారుడు అని చెప్తున్నారు రామచంద్ర, ఎట్లా మీరు ప్రజల్లో తీసుకుపోతారు ఈ గుర్తును, అదేవిధంగా గెలిపించుకోవడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఇప్పుడు మాకు మా పార్టీ తరఫున మా గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గౌడ్ గారు, మరి అదేవిధంగా పార్టీ పెద్దలు అందరూ మాకు ఇక్కడ ఎస్సీ రిజర్వ్ కావడంతో బి రామచంద్రయ్య అనే వ్యక్తిని మేము అందరము నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా పార్టీ మొన్న జరిగిన శాసనసభ ఎలక్షన్లో మా ఎమ్మెల్యే గారికి మండలంలోనే భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించడం జరిగింది. అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా కేసీఆర్ గారు టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి పథకాలు కానివ్వండి, ఏవైనా కూడా ప్రజల్లోకి మేము సమర్థవంతంగా తీసుకుపోయినాం ఇంతకుముందు, ఇప్పుడు కూడా అదే విధంగా తీసుకుపోతాం. మా పార్టీ సపోర్ట్ చేసే అభ్యర్థిని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము. అందరికీ మంచి పేరున్న వ్యక్తి బీఆర్సీ అంటే రామచంద్రయ్య గారు అంటే కూడా అందరికీ అందుబాటులో ఉండి సేవా కార్యక్రమాల్లో కానివ్వండి, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా 12 గంటల రాత్రి అయినా కూడా పోయి చేసిన ఉంది పేరుంది. అలాంటి వ్యక్తిని మేము అందరం కలిసి జమీసాపూర్ గ్రామం టీఆర్ఎస్ నాయకులం, ప్రజాప్రతినిధులం అందరం కలిసి ఏకగ్రీవాన్ని నిలబెట్టడం జరిగింది. ఆ వ్యక్తిని 100కి 100% మేము భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఇది అయితే ప్రజాప్రతినిధులు చెప్తున్నమాట. ప్రధానంగా అయితే గ్రామంలో నిలబెట్టిన సర్పంచ్ అభ్యర్థులను కూడా మేము దగ్గరుండి కూడా గ్రామంలో చేసిన అభివృద్ధి పనులు వివరిస్తూ ప్రజల్లోకి వెళ్ళి గెలిపిస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే గ్రామాలలో నామినేషన్లు అయితే వేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికీ కొన్ని గ్రామాలలో కూడా ఇంకా ప్రక్రియ కొనసాగుతుంది. ఇంకా ఏదైతే మహాకూటమి అదేవిధంగా టీఆర్ఎస్ మద్దతుదారులంతా కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ కూడా ఇంకా 3 రోజులు ఉంది. 3 రోజులలో కూడా నామినేషన్ దాకా ఉపసంహరణ తేదీ కూడా ఉంది. కాబట్టి గ్రామాలలో మంచి వాతావరణంలో మాట్లాడుకొని కొన్ని గ్రామాలలో యునానిమస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఏకగ్రీవం ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికీ అది ఇంకా కొనసాగుతూనే ఉంది. అన్ని గ్రామాల్లో కూడా ప్రస్తుతం మనం అభ్యర్థిత్వం అయితే తీసుకున్నాం. ఖచ్చితంగా లోపల ఏం జరగబోతుంది అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం ధర్మాపూర్ గ్రామానికి సంబంధించి అధికారులతో వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అధికారులు ఏ విధంగా ఏర్పాట్లు చేయబోతున్నారు, అదేవిధంగా ఎట్లాంటి ప్రక్రియ కొనసాగిస్తున్నారని చెప్పి తెలియజేయడానికి మనము నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్న హాల్లో ఉన్నాము. మనం ప్రస్తుతం ఏదైతే రిటర్నింగ్ అధికారి ఉన్నారో రిటర్నింగ్ అధికారి ఉన్నారు ఇక్కడ. మొత్తం కూడా ఏదైతే గ్రామ పంచాయతీ సంబంధించి ఎన్నికల నామినేషన్ ప్రక్రియను మొత్తం కూడా పరిశీలించి ప్రతి ఒక్కరి దగ్గర కూడా దరఖాస్తులు చూసి మొత్తం కూడా వాళ్ళకు ఏదైతే డౌట్లు ఉంటే కూడా వాళ్ళు క్లారిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఏమేమి అవసరం పడతాయి పత్రాలు, అదేవిధంగా ఎలాంటి పత్రాలు జమ చేయాలి, అదేవిధంగా ఏ కేటగిరీకి ఎంతెంత ఫీజు కట్టాలి, గ్రామ పంచాయతీ సర్పంచ్కి ఎంత కట్టాలి, వార్డు మెంబర్కి ఎంత కట్టాలి అనే దాని మీద మాట్లాడడానికి రిటర్నింగ్ అధికారి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మీకు ఎన్ని గ్రామాలు ఉన్నాయి క్లస్టర్గా, మీరు ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఎలాంటివి ఏర్పాటు చేయబోతున్నారు?
ఇక్కడ నా పేరు కురుమూర్తి. ఇక్కడ రిటర్నింగ్ అధికారిగా నన్ను అపాయింట్మెంట్ చేయడం జరిగింది కలెక్టర్ గారు. అయితే ఇక్కడ నాకు ఇచ్చినటువంటి దాంట్లో నాతో పాటు ఏంటంటే అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. మేమిద్దరం కూడా ఇక్కడ ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి మొత్తం నామినేషన్ పత్రాలు స్వీకరణ తర్వాత మిగతా విషయాలు కూడా చేయడానికి ఉన్నాం.
అయితే మాకు ఇచ్చినటువంటి మొత్తం 3 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాంట్లో ధర్మాపురం ఒకటి గ్రామ పంచాయతీ, రెండోది జమిస్తాపురం, మూడోది ఓబులాపల్లి తాండా. ఈ 3 గ్రామ పంచాయతీలు కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించింది ఏంటంటే ఈ మూడింట్లో ఇక్కడే స్థలం మాత్రం మిగతా 2 గ్రామ పంచాయతీలు కానీ ధర్మాపూర్ కానీ ఇక్కడే ధర్మాపూర్లోనే ఉంటుంది. గ్రామ పంచాయతీలని నామినేషన్స్ అంతా ఉంటుంది, స్వీకరణ కానీ తర్వాత విత్డ్రాలు కానీ స్క్రూటినీ ప్రతిదీ కూడా ఇక్కడే ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ఈరోజు 11వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు ఇవి మొత్తం నామినేషన్ పత్రాలు మొత్తం స్వీకరణ అనేది ఉంటుంది. 14వ తారీఖు నాడు స్క్రూటినీ అదంతా ఉంటుంది. 14, 15 అప్పీల్స్ అట్లా ఉంటాయి. తర్వాత విత్డ్రాలు 17వ తారీఖు నాడు అట్లా ఉంటాయి. ఇవి దీనికి సంబంధించిన మొత్తం 7 రోజులకు సంబంధించినటువంటి కార్యక్రమం. ఇది ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి 17వ వరకు ఇది కొనసాగుతూ ఉంటుంది. ఇది మాకు సంబంధించింది.
ఇది ఏదైతే ఎన్నికల రిటర్నింగ్ అధికారి చెప్తున్నమాట. ప్రధానంగా 3 రోజుల పాటు ఈ నామినేషన్ ప్రక్రియ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం స్క్రూటినీ తర్వాత 17వ తారీఖు నాడు ఉపసంహరణ ఉంటుంది. అదే రోజు ఎవరైతే విత్డ్రా చేసుకుంటారో వాళ్ళందరినీ కూడా విత్డ్రా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా పోలీస్ అధికారులు కట్టుదిట్టమైన భద్రత అంటే ఏదైతే ప్రశాంతమైన వాతావరణంలో నామినేషన్ ప్రక్రియ కొనసాగించాలని చెప్పి కూడా రూరల్ ఎస్ఐ సాయి నిర్మల మనతో ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? 3 గ్రామ పంచాయతీలు కలిపి ఇక్కడ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. మీరు ఎట్లా ఏర్పాట్లు చేస్తున్నారు? ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి నామినేషన్ ప్రక్రియ కొనసాగే విధంగా ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
నా పేరు సాయి నిర్మల ఎస్ఐ, నేను మహబూబ్నగర్ రూరల్ పోలీస్ స్టేషన్. ఈ ధర్మాపూర్ గ్రామము మా మండలానికి వస్తుంది, మా రూరల్ పోలీస్ స్టేషన్ ఏరియా. ఈ ధర్మపూర్ గ్రామ పంచాయతీలో 3 గ్రామ పంచాయతీలో తీసుకుంటున్నారు. ఓబ్లాయపల్లి తాండా, జమిస్తాపూర్ గ్రామం మరియు ధర్మాపూర్కి సంబంధించినది. ఈ 3 ఇక్కడ జరుగుతున్నాయి. ఈరోజు జమిస్తాపూర్ నామినేషన్ పత్రాలు స్వీకరిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే ఏం లేదు. అభ్యర్థి ఎంబడి ఒక వ్యక్తిని మాత్రమే లోపలికి పంపిస్తున్నాము, మిగతా వాళ్ళని బయటకు పంపిస్తున్నాము. ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు, ప్రశాంతంగా స్వీకరించబడుతుంది.
ఇది అయితే పోలీస్ అధికారులు చెప్తున్నమాట. ప్రధానంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా నామినేషన్ పత్రాలు మంచి వాతావరణంలో వచ్చి వేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక నామినేషన్ వేసే వ్యక్తి, అదేవిధంగా ఎవరైతే ప్రపోజల్స్ ఆ వ్యక్తి ఇద్దరు మాత్రమే అలో చేస్తున్నాం. వాళ్ళు మొత్తం కూడా అధికారులు మొత్తం 1కి 2 సార్లు పత్రాలు పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రిసిప్ట్ కట్ చేస్తారు. ఏ కేటగిరీకి ఏ క్యాస్ట్కు ఎంత కట్టాలనేది కూడా వాళ్ళు నిర్ధారించి ఆ రుసుము చెల్లించిన తర్వాత కూడా ఒక సెట్ దాఖలు చేస్తున్నారు. ఇప్పుడైతే ఈ రోజు అయితే మాత్రం జమిస్తాపూర్ గ్రామానికి సంబంధించిన మొత్తం కూడా ఎన్నికల ప్రక్రియ ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత 50% మహిళలకు రిజర్వేషన్ చేయడంతో మొత్తం కూడా మనం మహిళలను చూపిస్తున్నాము, మనం ప్రజలు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. వార్డు సభ్యులుగా సర్పంచ్గా కూడా పెద్ద ఎత్తున మహిళలు వేయబోతున్నారు. ఈసారి 50% వాళ్ళకి మహిళలకు కేటాయించడంతో ఈసారి తెలంగాణ రాష్ట్రంలోనే మొత్తం కూడా గ్రామ పంచాయతీని మొత్తం పరిపాలించే దిశగా మహిళలు మొత్తం 50% వేయబోతున్నారని చెప్పవచ్చు. మొత్తం కూడా ఏదైతే గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, అదేవిధంగా గ్రామంలో సమస్యలు పరిష్కరించడానికి కూడా తమ వంతు కృషి చేయడానికి కూడా మొత్తం రంగంలో దిగుతున్నారు. మొత్తానికి అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా చూసుకుంటే అయితే మొత్తం అన్ని 3 దశల్లో మొత్తం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. ఒకటి 21వ తేదీ రోజు ఒకటి, అదేవిధంగా 26వ తేదీ రోజు రెండో విడత, దీనికి సంబంధించి రెండో విడత సంబంధించిన ప్రక్రియ జరుగుతూ ఉంది. మూడో విడత 30వ తారీఖు ఉండబోతుంది. మొత్తానికైతే గ్రామంలో మొత్తం కూడా మంచి వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా కూడా అధికారులు అదేవిధంగా పోలీస్ యంత్రాంగం చర్యలు తీసుకో ఉంది. దీనికి సంబంధించి మొత్తం కూడా అధికారులంతా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇది మొత్తానికైతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం ఈ ఏదైతే రెండో విడత సంబంధించి మొదటి విడత నామినేషన్ల ప్రక్రియ మొత్తం కూడా పూర్తి కావడం జరిగింది. రెండో విడత ఈ రోజు మొత్తం నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు నుంచే మొదలవబోతుంది. 2-3 రోజుల పాటు నామినేషన్ స్వీకరించిన తర్వాత కూడా ఆ మరుసటి రోజు మొత్తం కూడా నామినేషన్లు ఏవైతే వచ్చినా అన్ని పరిశీలించిన తర్వాత 15వ తారీఖు నాడు ఉపసంహరణ తేదీ రోజు మొత్తం ఉపసంహరించిన తర్వాత పార్టీ గుర్తులు అదేవిధంగా పార్టీ అభ్యర్థులు ఎవరెవరు నిలబడుతున్నారు మొత్తం కూడా ఫైనల్ గా చెప్పేసి పార్టీ గుర్తులు ఇవ్వబడుతుంది. ఈసారి ఏదైతే సర్పంచ్ సంబంధించిన ఏదైతే బ్యాలెట్ పేపర్ పత్రం ఉంటుందో అది గులాబీ రంగులో ఉండబోతుంది. వార్డు సభ్యునికి సంబంధించిన బ్యాలెట్ పేపర్ ఏదైతే వైట్ ఏదైతే తెల్ల కాగితం ఉండబోతుంది. కాబట్టి దీనికి సంబంధించి రెండు పేపర్లు అయితే సర్పంచ్ గులాబీ రంగు, వార్డు సభ్యునికి తెలుపు రంగు ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే ఈసారి పెద్ద ఎత్తున సర్పంచ్లకు 30 గుర్తులు కేటాయించడం జరిగింది. వార్డు సభ్యులకు 20 గుర్తులు కేటాయించడం జరిగింది. మొత్తానికైతే ఈ 30వ తేదీ వరకు కూడా గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికల వేడి మొదలైంది. ఏ గ్రామంలో చూసినా కూడా ఎన్నికల్లో ఏ అభ్యర్థిని గెలిపిస్తే బాగుంటుంది, ఏ అభ్యర్థి నిలబడబోతున్నాడు, ఎవరిని విత్డ్రాల్ చేయాలి, ఎవరు ఉపసంహరించుకోవాలనే చర్చలు మొత్తం గ్రామ గ్రామాన కొనసాగుతున్నాయి. ఇది ధర్మాపూర్ గ్రామ పంచాయతీ నుంచి TG news ground report. Camera person విజయ్తో Shekhar Goud, bureau chief, TG news, Mahabubnagar జిల్లా.